మహా అయితే ఆవిడేమో అవేమైనా ఉపయోగించుకుందేమో కానీ వాటిని ఏ రకంగానూ ఆవిడ ఒక చిన్న పని కూడా చేయలేదు. ఇవాళ దావోస్ పర్యటనకి ఉప ముఖ్యమంత్రి గారు ఎందుకు వెళ్ళలేదు అనేటువంటి మాట, ఇప్పుడు అక్కడికి వెళ్ళింది ఎవరు? ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. ఇండస్ట్రీకి సంబంధించిన IT wing ఉంది కాబట్టి ఎవరో లోకేష్ గారు వెళ్ళారు. అదేవిధంగా ఇండస్ట్రీస్ మినిస్టర్ అయినటువంటి భరత్ గారు వెళ్ళారు. ఇవి మనం దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి తప్పితే ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ, ఫారెస్ట్ శాఖ ఇవన్నీ చూస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు దానికి అవసరం ఉన్నా లేకపోయినా వెళ్ళటం అనేది కాదు కదా ప్రధానం. దానికి వెళ్ళలేదని అడిగేంత రైట్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రోజా గారికి లేదు. ఇప్పుడు మొత్తం క్యాబినెట్ని తీసుకెళ్లారు కదా, మొత్తం క్యాబినెట్లో వెళ్ళరు కదా, ఎందుకు దీని మీద పెద్ద ఇష్యూ చేయడం? ఆవిడ ఏమన్నా చెప్పవలసి వస్తే ఆవిడ 5 సంవత్సరాల పదవీ కాలంలో ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఏం చేసిందో చెప్పమనండి. ఏ రోజు కూడా ఒక్కరోజు ఆవిడ పర్యాటక శాఖ మంత్రిగా పర్యాటక రంగానికి సంబంధించి ఏమైనా చిన్న మాట మాట్లాడింది ఆవిడ? ఎప్పుడు కూడా మామూలు ఇతరత్ర మాటలే తప్పితే, లేకపోతే ఆ ప్యాలెస్ ఒకటి కట్టేశారు, అదేమో అద్భుతమైన ప్యాలెస్. నిజం చెప్పాలంటే మీకు ఒకటి చెప్తానండి, ఇప్పుడు నిజంగా మీకు ఎక్కడైతే మీరు ఋషికొండ మీద ప్యాలెస్ కట్టారో ఆ ప్యాలెస్ కట్టిన చోట మాకు ఇంతకుముందు రిసార్ట్స్ ఉండేవి టూరిజం డిపార్ట్మెంట్కి. ఆ టూరిజం డిపార్ట్మెంట్కి ఉన్నటువంటి రిసార్ట్స్ మాకు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే ఎక్కువ ఆదాయం ఇచ్చి, చాలా ఆదాయం ఇచ్చేటువంటి రిసార్ట్స్ అవి పడగొట్టేశారు. ఇవాళ మీరు ప్యాలెస్ కట్టుకున్నారు మీ సొంత అవసరాల కోసం, మీరు అద్భుతంగా ఒక రాజప్రసాదాన్ని కట్టుకుని ఒక మహారాజులు అక్కడ ఉండడం కోసం కట్టుకున్నారు. వీళ్ళందరూ సామంతులు మరో రకంగా ఉండడానికి మినిస్టర్లు వీళ్ళందరూ కట్టించారు. ఇవాళ దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి అది? ఇవాళ దాన్ని మా పర్యాటక శాఖకు వచ్చే ఆదాయాన్ని మీరు పోగొట్టినటువంటి వ్యక్తులు. రోజా గారు పర్యాటక శాఖ మంత్రిగా ఏనాడు దాన్ని అబ్జెక్ట్ చేయలేదు ఆవిడ. ఆవిడ ఇవాళ తగుదునమ్మా అని చెప్పి వారెందుకు వెళ్ళలేదు వీరు ఎందుకు వెళ్ళలేదని ఎలా అడుగుద్ది ఆవిడ? మీరు ఆ రోజు కట్టినప్పుడు, ఆ ప్యాలెస్ కట్టినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు? పర్యాటక శాఖ వచ్చేటువంటి ఆదాయం పోతుంది, దీనివల్ల ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి మాట ఒక టూరిజం మినిస్టర్గా మీరు ఎందుకు నోరెత్తి మాట్లాడలేకపోయారు? ఇవాళ ఏదో నాలుగు మాటలు మాట్లాడేస్తే ప్రజలు నమ్ముతారనుకుంటున్నారు. ఇలాంటి చొప్పదండు మాటలు మాట్లాడడం వల్ల ఏ ప్రయోజనం లేదు. మీరు ఏం చేశారో చెప్పి అప్పుడు మాట్లాడండి.
సార్, రేపు జరిగే సదస్సులో ప్యాలెస్ కోసం మీరు ఏమన్నా
ప్యాలెస్లో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు, చాలా కీలకంగా ఉన్నటువంటి అయోధ్య రామిరెడ్డి గారు, ఇలాంటి వారందరూ కూడా దాంట్లోంచి బయటికి వెళ్ళిపోతున్నారంటే అది మునిగిపోయే పడవ అనేటువంటి తేలుతుంది మనకి. ఖచ్చితంగా వైసీపీ అనేది రాబోయే రోజుల్లో ఎలాగైతే ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయిందో, మొన్న ఎన్నికల్లో 11 సీట్లకి పరిమితమైందో, రాబోయే రోజుల్లో ప్రజల విశ్వాసం మాత్రమే కాకుండా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తల విశ్వాసాన్ని కూడా కోల్పోయి పూర్తిగా ఖాళీ అయిపోతుంది అనేటువంటిది మాత్రం వాస్తవం.
అబద్ధాలు చెప్పలేని అబద్ధాలు చెప్ప.